అగ్రిగోల్డ్ భూముల్లో సంపద లూటీకి గురవుతోంది. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో పదహారు వందల ఎకరాల అగ్రిగోల్డ్ భూములను రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం జప్తు చేసింది. వాటిల్లోకి ఎవరూ ప్రవేశించరాదని, ఆ భూముల్లోని చెట్లను నరకరాదని బోర్డులు పెట్టించింది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆ బోర్డులను తొలగించారు. ప్రస్తుతం ఆ భూముల్లో ఉన్న చెట్లను అమ్ముకుంటూ కొందరు అక్రమ వ్యాపారం చేస్తున్నారు.
అగ్రిగోల్డ్ ఆస్తులు అన్యాక్రాంతమవుతున్నాయి. భూములు అమ్మి బాధితులకు బకాయిలు చెల్లించాలని గత టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఆదేశాలు ఇచ్చినా వైసీపీ ప్రభుత్వం వాటిని పట్టించుకోలేదు. బాధితుల సమస్యలను పరిష్కరించలేదు. నెల్లూరు జిల్లాలోని వరికుంటపాడు, వింజమూరు, దుత్తలూరు, కలిగిరి, కొండాపురం మండలాల్లో సుమారు పదహారు వందల ఎకరాలకు పైగా అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. ఇందులో జామాయిల్ చెట్లు పెంచుతున్నారు. వీటిని కొట్టి కొందరు సొమ్ము చేసుకుంటున్నారు. భాస్కరాపురం, జంగారెడ్డిపల్లి, కనియంపాడు, రాజావారిపల్లి, తెల్లపాడు గ్రామాల్లోని భూముల్లో పదేళ్ల నుంచి ఉన్న జామాయిల్ వృక్షాలు ఏపుగా పెరిగాయి. కానీ ఈ చెట్లను నరికేస్తూ స్థానిక నాయకులు వ్యాపారం చేస్తున్నారు. జామాయిల్ కర్రకు ప్రస్తుతం మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. టన్ను ధర ఏడు నుంచి ఎనిమిది వేలు పలుకుతోంది. కర్రను అక్రమంగా తరలిస్తున్నారని ఫిర్యాదు చేసినా అధికారులు కనీసం స్పందించడం లేదని స్థానికులు వాపోతున్నారు. నియోజకవర్గంలో కొందరు నాయకుల అండదండలతోనే ఈ దోపిడీ జరుగుతున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. సిఐడి అధికారులు దోపిడీని పట్టించుకోవడం లేదన్న స్థానికులు ఇప్పటికే ఐదు వేల టన్నుల కర్రను తరలించినట్లు చెబుతున్నారు.
నెల్లూరు జిల్లాలో మూడు వేల మూడు వందల ఎకరాల పైన ఈ భూములు ఉన్నాయి. వరికుంటపాడు పరిసర ప్రాంతాలలో ఈ మధ్యనే అక్కడ ఉన్నటువంటి జామాయిలు అంటే దాదాపు పాతిక నుంచి ముప్పై టన్నులు పైగా ప్రతి ఎకరానికి వచ్చే అవకాశం ఉంది. దాన్ని కొట్టుకొని పోతున్నారు. వాళ్ళు ఎవరు ఏందనేది ఇప్పటి వరకు ప్రభుత్వ యంత్రాంగం గుర్తించలేదు, పట్టించుకున్న పాపాలు పోలేదు.
వరికుంటపాడు దగ్గరలో అక్కడ ఉండే కలప కొట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఈ జనానికి తెలిసిందంటే ఇప్పుడు చాలా ఆత్మహత్యలు ఇప్పటికే జరిగి ఉండి ఇప్పుడు ఇంకా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ భూములు ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, మాకు వస్తాయని చెప్పి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా జీవిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వారు గారి అధికారులు కానీ చొరవ తీసుకొని కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
వరికుంటపాడు దగ్గర చెట్లు అవి ఉన్నాయి, అవి ఇస్తారని చెప్పేసి అవి వేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు చూస్తే ప్రభుత్వం కళ్ళు కప్పి కొందరు దాన్ని కూడా స్వాహా చేస్తున్నారు.
భూములను పరిశీలించిన అగ్రిగోల్డ్ పరిరక్షణ కమిటీ సభ్యులు దోపిడీపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు.
మా యొక్క పరిస్థితిని ప్రభుత్వం ఆలకించాలని, త్వరగా న్యాయం చేయాలని, ముందు ఈ దోపిడీ వాళ్ళకి సరైనటువంటి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.
అక్కడున్న అధికారుల నిర్లక్ష్యం వలన కూడా యథేచ్ఛగా ఈ కలప దొంగతనం జరిగి సరఫరా చేస్తున్నారు. రాష్ట్రంలో అగ్రిగోల్డ్ బాధితులు గత పదకొండు సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తూ నిరుత్సాహానికి గురి అవుతున్నారు. ఇకనైనా ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు వెంటనే న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము.